రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా ఆముదాలపల్లి నుంచి మనకి ఈ వీడియో పంపించారండి రైతు. ఇప్పుడు వీళ్ళ ఫామ్లో వచ్చేసి మొత్తం అయితే ఒక ఎనిమిది దూడలు, ఒకటైతే తొలిత గేదె ఉందని చెప్పారు. మొత్తం కూడా తొమ్మిది ఉన్నాయని చెప్పారు. తొమ్మిది అయితే సేల్కు ఉన్నాయని చెప్పారండి. దూడల విషయానికి వస్తే మొత్తం అయితే నాలుగైతే murra దూడలు ఉన్నాయని చెప్పారు. ఒకటైతే బుల్లు ఉందని చెప్పారండి దాంట్లో. అట్లాగే బన్నీ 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 జాతికి సంబంధించిన దూడలు కూడా ఒక రెండు ఉన్నాయని చెప్పారు. గేదె విషయానికి వస్తే మాత్రం తొలిత గేదె అంటండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మూడున్నర లీటర్లు ఉదయం, మూడు లీటర్లు సాయంత్రం, మొత్తం ఆరున్నర లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పారు. మొత్తం అయితే తొమ్మిది ఉన్నాయండి. ఎవరికన్నా రైతులు రైతు దగ్గరే ఉన్నాయి. మీకు ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాత వాళ్ళైతే నేరుగా రావచ్చు అని చెప్తున్నారు రైతు వచ్చేసి. పోయి దీంట్లో ఈ దూడల్లో అయితే కొన్ని అయితే హీట్కి వచ్చాయని చెప్పారండి. మొత్తం వీటి రేట్ వచ్చేసి తొమ్మిది గేదెతో కలిపి అయితే ఎనిమిది దూడలు అయితేంది, ఒక గేదె అయితేంది, తొలిత గేదె అయితేంది, మొత్తం అన్ని కలిపి రెండు లక్షల డెబ్బై వేలు అయితే చెప్పడం జరుగుతుంది. టూ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ అయితే చెప్పడం జరుగుతుందండి. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీకు ఎవరైనా దగ్గర ఉన్న వాళ్ళైతే నేరుగా వెళ్ళి చూసుకోవచ్చు. దూరం నుంచి వచ్చే వాళ్ళైతే, దూరం నుంచి వెళ్ళే వాళ్ళైతే ఒకసారి వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి. ఎట్లా ఎట్లా ఉన్నాయి ఏంటి దూడలు ఎట్లా ఉన్నాయి అని చూసుకున్న తర్వాత వాళ్ళైతే రైతు అయితే రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదండి. మొత్తం అయితే రెండు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా ఆముదాలపల్లి నుంచి మనకి రైతు అయితే ఈ వీడియో పంపించారండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.